గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రతి ఏటా వైభవంగా జరపడంలో ప్రసిద్ధి చెందిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలో 14వ గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసిన మండపంలో గణనాథుడిని ప్రతిష్ఠించి ఘనమైన పూజలు జరిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వ్రత కార్యక్రమంలో doctor Satish Kumar, doctor Madhav Kumar, doctor Ashwin, doctor Kalyan Ram, doctor Nageswararao, doctor Rohit ప్రకాష్లు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు కొంపెల్లి గోవర్ధన్, ఉపాధ్యక్షులు చిదురాల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కర్ణాటి శ్రీధర్, కోశాధికారి నల్లమెట్ల నరేష్ యాదవ్, పోషం పూర్ణచందర్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేహి దేహి మే శుభాం ఉదయం బ్రహ్మ స్వరూపం విష్ణు త్రయీమూర్తి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామిదేవత ప్రాతకాల షోడశ ఉపచార పూజాంగ మాధ్యాహ్న పూజాంగ ప్రార్థన నమస్కారాన్. సర్వమంగళ.
ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఈ భువిలోన నీవే మాకు ఉన్న దైవము, మా మదిలోన నిలిపావు నీ విశ్వరూపము. కన్నులు చూడలేని వెలుగు నీది దైవమా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము. శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. మనసారా నీ ధ్యానం మా ప్రాణమయా, కరుణించి కాపాడి మమ్మేలవయా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. మూషిక వాహనం ఎక్కిన వినాయక ముల్లోకాలకు నీవు అధిపతి. కుడుములు ఉండ్రాళ్ళు ప్రీతిగా భుజించి అభయమునొసగి ఆశీర్వదించుము. పసుపు గంధము పవిత్ర రూపము మాతా పార్వతీ హస్తములాయందున. పసుపు గంధము పవిత్ర రూపము మాతా పార్వతీ హస్తములాయందున. అనంతమైన సృష్టిలో నీవే దైవం, నక్షత్ర మండలం నీ స్వాధీనం. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
వినాయక స్వామికి నీరాజనం మంత్రపుష్పం అధైతం విష్ణువే చరణిర్వపతి యజ్ఞో why విష్ణుః స్తోత్రయోహవతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహితి నారాయణాయ విద్మహే సంప్రపద్యాం సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ అంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. భూమిర్ధేనుర్ధరణి లోకధారణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శతబాహున ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శతగ్నికుండ ప్రదక్షిణ చేయండి. తాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మ పాపాత్మ పాపసంభవ త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి వినాయక ఈశపుత్రేశ గణరాజ స్వాభీష్ట ఫలప్రద ప్రదక్షిణం కరోమి త్వాం సర్వాం కామాన్ పూర్వక ప్రయస్ దేవత పరిపూర్ణ యథాశక్తి ధ్యాన ఆవాహన షోడశ ఉపచార అష్టోత్తర ఆత్మ ప్రదక్షిణ నమస్కార సమర్పయామి.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం మనస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం.
సగరి స సగమ గమ ప మ పని ద ప మ పని పని స స మ గరి స గరి సరి సరి ద పని సరి సారి ని సదాని పామ గమ ప. అమ్మ చేసెనొక నలు.
మిర్యాలగూడ పట్టణంలో డాక్టర్స్ కాలనీ యందు 14వ వార్షికోత్సవ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా కెమిస్టులు కానీ డాక్టర్స్ కానీ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమమును, వినాయక చవితి కార్యక్రమమును విజయవంతం చేయగలరని కోరుతూ, నిమజ్జనం 5వ తారీఖు, అన్నదాన కార్యక్రమం 5వ తారీఖు రోజు లడ్డు వేలంపాట మరియు అన్నదాన కార్యక్రమం తదుపరి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి నిమజ్జనము జరుగుతున్నదని సభాముఖంగా ప్రతి ఒక్క కెమిస్ట్ సోదరులకు మరియు డాక్టర్స్లకు విన్నవించుకుంటున్నాను.
అటు పోతే వస్తావు.
అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి వినాయకుని ఘనంగా చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి నిత్యం కూడా మనకు ఉదయం సాయంత్రం, ఉదయం 10:30కు అయ్యగారు వస్తారు, మళ్ళీ ఈవినింగ్ కూడా 7:30కు మన అయ్యగారు వస్తారు. ఎవరైనా పీటల మీద కూర్చోదలుచుకున్న దంపతులు ఉంటే కమిటీ సభ్యులకు తెలియజేసి వాళ్ళ యొక్క పేర్లను నమోదు చేసుకొని ప్రతి నిత్యము ఈ 9 నవరాత్రులు తప్పనిసరిగా ఈ పూజలో పాల్గొని వినాయకుని యొక్క ఆశీస్సులు పొంది మన యొక్క వ్యాపార అభివృద్ధికి మనం తోడ్పడుతూ మన వ్యాపార అభివృద్ధికి మన వినాయకుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
14వ వార్షికోత్సవం డాక్టర్ కాలనీ గణేష్ మహారాజ్ ఉత్సవాలు జరుగుతున్నాయి. మాకు సహకరించిన దాతలకి, డాక్టర్లకి, కెమిస్ట్ సోదరులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. 5వ తారీఖు రోజు నిమజ్జనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా కెమిస్ట్ సోదరులకి, డాక్టర్లకి మరియు ల్యాబ్ వాళ్ళకి, అంబులెన్స్ వాళ్ళకి అందరికి కూడా పేరు పేరున ఆహ్వానంగా పిలుస్తూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
హిందూ బంధువులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గత 14 సంవత్సరాల నుంచి డాక్టర్స్ కాలనీలో అత్యంత వైభవంగా డాక్టర్లతో, కెమిస్టులతో, ల్యాబ్లతో, అందరి సహాయ సహకారాలతోటి మేము ఘనంగా డాక్టర్స్ కాలనీలో వినాయక చవితి నిర్వహిస్తున్నాము. ఇవాళ కూడా భక్త మహాశయులందరూ కూడా మా డాక్టర్స్ కాలనీలో అత్యంత ఘనంగా జరిగే ఈ వినాయక చవితి కార్యక్రమానికి అందరూ విచ్చేసి భగవంతుని యొక్క కృపకు పాత్ర కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ.